హాయ్, హలో అందరికీ. ఈరోజు నేను సాయిబాబా టెంపుల్కి అయితే వచ్చానండి. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను నా చిన్నతనంలో వెళ్ళిన టెంపుల్కి వెళ్ళాలి అని. నేను చదువుకునేటప్పుడు ఇదే టెంపుల్కి వారం వారం వచ్చేదాన్నండి. నేను భద్రాచలంలో చదువుకున్నాను హాస్టల్లో ఉండి. సో అప్పుడు వారం వారం ఇదే టెంపుల్కి వచ్చేదాన్ని అనమాట. సో నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇప్పుడు నేను కూడా అంటే వచ్చేదాన్ని మధ్యలో, ఆ తర్వాత గ్యాప్ వచ్చింది. ఇప్పుడు మళ్ళీ అదే టెంపుల్కి రావాలని అయితే అనుకొని వచ్చేసానండి. ఆ బాబా టెంపుల్కి నాకు ఎంతో ఇష్టం అనమాట ఈ టెంపుల్ అంటే. మీరు కూడా ఒకసారి ఈ టెంపుల్ని చూసేయండి. ఈ టెంపుల్కి భక్తులు కూడా బాగా వస్తారండి. భద్రాచలంలో గురువారం గురువారం అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. చూసారా, మనం ఎంట్రన్స్ అవ్వంగానే చిన్న సాయిబాబా ఎంట్రన్స్ ఎంత బాగుందో కదా. నాకు అసలు ఈ బాబా టెంపుల్ అంటే చాలా ఇష్టం అనమాట. చూడండి ఎంత అందంగా అసలు ఎంత బాగుందో. చిన్న వినాయకుడు చూసారు కదండి, నాకు బాగా నచ్చింది. అండ్ మేము చదువుకునేటప్పుడు వేరేలా ఉంది టెంపుల్, ఇప్పుడు ఇంకా చాలా డెవలప్ చేశారన్నమాట. చూడండి ఎంత బాగుందో. అప్పుడు మామూలుగానే నార్మల్గా ఉండేది టెంపుల్, ఇప్పుడు డెవలప్ చేశారు. పల్లకి మనకి గురువారం గురువారం పల్లకిలో ఊరేగిస్తారనమాట సాయిబాబాని. అలాగే మనకి షిరిడి నుంచి మనకి లైవ్ దర్శనం అనమాట. చూడండి ఎలా చూపిస్తున్నారో. అవన్నీ డొనేషన్స్ ద్వారా వచ్చినాయి అన్నమాట. సో ఇంకా నా చిన్నతనంలో సాయిబాబా పాదాలు వచ్చేసి నార్మల్గా ఉండేయండి. ఇప్పుడు ఎవరో కానీ వెండి పాదాలు తయారు చేసి ఇచ్చారనమాట. చూడండి, ఇప్పుడు నేను మొక్కేది వెండి పాదాలు, బాబా వెండి పాదాలు చూడండి. బాబా పాదాలు ఇదివరకు నార్మల్గానే ఉండేవి, ఇప్పుడు వెండి పాదాలు చేయించారు ఎవరో కానీ. నాకైతే బాగా నచ్చింది. అండ్ అప్పటికి ఇప్పటికి చాలా మారిపోయింది టెంపుల్. అతను విభూదులు కడుతున్నాడు అనమాట వచ్చిన వాళ్ళకి విభూదులు ఇవ్వడానికి. సో బాబావారు చూడండి ఎంత అందంగా బాగున్నారో. రోజు అంటే మనకి రోజుకొక అవతారం అంటే సాల్వా మారుస్తూ ఉంటారన్నమాట. చాలా బాగుంది బాబావారు విగ్రహం. ఇక్కడ వచ్చేసి ఈరోజు ఏంటంటే ఈవినింగ్ టైం వెళ్ళాం కాబట్టి జనాలు చాలా తక్కువ ఉన్నారనమాట. అదే గురువారం అయితే చాలా మంది వస్తుంటారు భక్తులు. అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుంది. అసలు భక్తులు కూడా అసలు ఎంతమంది వస్తారో ఇసుకేస్తే రాలనంతగా ఉంటారన్నమాట. భద్రాచలంలో ఉంది ఈ బాబా ఆలయం, ఇదొక్కటే. చాలా బాగుంటుంది ఈ బాబా ఆలయం అయితే. నా చిన్నతనంలో నేను ఎక్కువ ఈ బాబా టెంపుల్లోకే వెళ్ళేదాన్ని. చూసారు కదా ఎవరెవరి డొనేషన్స్ ఇచ్చారు ఏంటనేది రాశారు.
చిన్న సాయిబాబా ఎంట్రన్స్ బాగా నచ్చింది నాకు. సో నంది బాబా ఎదురుగా. సో ఇవన్నీ చూడండి ఎంత బాగుంది టెంపుల్. మీరు ఎవరైనా మన భద్రాచలం దగ్గరలో ఉన్న వాళ్ళైతే మన బాబా టెంపుల్ విజిట్ చేయండి, చూడండి ఒకసారి. కోరిన కోరికలు తీర్చే బాబా అన్నమాట. పిలిస్తే పలికేది కూడా బాబాయేనండి. చాలా మంచి, మనకెప్పుడు సాయిబాబా పిలిస్తే పలుకుతాడంట, అంత పుణ్యము. బాబా అంటే నాకు అంత ఇష్టం. సో చూడండి, నేను సాయిబాబాని చిన్నప్పుడు కూడా అలాగే పాదాలు పట్టుకునేదాన్ని, కాళ్ళు ఒత్తేదాన్ని. నాకు అంత ఇష్టం అన్నమాట బాబా అంటే. నా చిన్నతనంలో అలాగే చేసేదాన్ని, ఇప్పుడు కూడా. సో ఇప్పుడైతే చాలా మారిపోయింది టెంపుల్, చాలా బాగుందన్నమాట. చూడండి అసలు పైన గుడి కూడా ఎంత బాగుందో చూసారు కదా. నాకు ఈ బాబా టెంపుల్ అంటే చాలా ఇష్టం. అండ్ ఇంకోటి ఏంటంటే మనకి బాబా టెంపుల్ వచ్చేసరికి ఎక్కడ చూసినా కుక్కలు ఉంటాయి కదండి. సో మన ఇక్కడ ఆలయంలో కూడా అంతే. మేము వచ్చే ముందే చాలా కుక్కలు పడుకొని ఉన్నాయన్నమాట. చూడండి ఇక్కడ ఎప్పుడూ ఉంటాయన్నమాట టెంపుల్లో. అవి మనల్ని ఏం చెయ్యవు, పడుకొనే ఉన్నాయి చూసారు కదా. చాలా అసలు ఇంకా మన ఏం చెయ్యము అవి. నేనైతే భయపడేదాన్ని ఫస్ట్లో వచ్చినప్పుడు కరుస్తాయేమో అని, కానీ ఏమనవండి మన్ని అవి కూడా. కుక్కలంటే బాబా చాలా ఇష్టం అన్నమాట. చూడండి అసలు ఎలా పడుకొని ఉందో. నాకు దాని దగ్గరికి వెళ్ళంగానే భయం వేసింది. ఇంకా చాలా ఉన్నాయి, అదిగో అక్కడ ఒకటి ఉంది చూడండి. సో.